జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం 4వ ఆశ్వాసం 14వ రోజు యుద్ధంలో ఉన్నాం. ద్రోణాచార్యుడు అద్భుతంగా శకట వ్యూహాన్ని పన్నాడు. కానీ ఆ శకట వ్యూహాన్ని దాటుకుని ముందుగా అర్జునుడు, తర్వాత సాత్యకి, తర్వాత భీముడు కూడా వచ్చేశారు. భీముడికి కర్ణుడికి అద్భుతంగా యుద్ధం జరిగింది. కానీ భీముడితో యుద్ధం చేయలేక కర్ణుడు పారిపోయాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. మరి ఆ తర్వాత అసలు అలా వెళ్ళినటువంటి కర్ణుడు మళ్ళీ ఎందుకు వచ్చాడు? అసలు భీముడితో కర్ణుడు యుద్ధం చేసిన తర్వాత చేతికి చిక్కినటువంటి భీముణ్ణి కర్ణుడు ఎందుకు వదిలేశాడు? భీముడికి కర్ణుడు ప్రాణభిక్ష ఎందుకు పెట్టాడు? అసలు ఇంత అంటే తన ఒళ్ళు హూనం చేసి దుర్యోధని తమ్ముళ్ళందరినీ చంపిన తర్వాత కూడా భీముని వదిలిపెట్టడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది? ఇదంతా చూసి అర్జునుడు ఏం చేశాడు? ఇంకా ఎవరెవరు యుద్ధం మధ్యలో కలగజేసుకున్నారు? ఇవన్నీ కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే కర్ణుడు అలా వెళ్ళిపోయాడో వెంటనే దుర్యోధన తమ్ముళ్ళైనటువంటి దుర్మరణుడు, దుర్మదుడు, దుస్సాహుడు వీళ్ళు వచ్చేసి భీముడితో యుద్ధం చేస్తుంటారు. చాలా పెద్ద కౌరవ సైన్యాన్ని వేసుకొని వచ్చి వీళ్ళు కూడా కాసేపు భీముడితో యుద్ధం చేస్తారు. కానీ ఎక్కువసేపు భీముడి ముందు నిలవలేకపోతారు. భీముడు వీళ్ళ గుర్రాల్ని, వీళ్ళ రథాల్ని, వీళ్ళ సారథుల్ని చంపి వీళ్ళ తలలు ఎగరగొట్టేస్తారు. దీంతో మళ్ళీ కర్ణుడే భీముడితో యుద్ధం చేయడానికి వస్తాడు. ఈసారి కర్ణుడు ఏది ఏమైనా సరే వీడికి అసలు నా సత్తా ఏంటో చూపిస్తాను అని చెప్పేసి యుద్ధరంగంలోకి దిగుతాడు. వస్తూ వస్తూనే ఇంకా ఇలా జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య. వస్తూ వస్తూనే 75 బాణాల్ని భీముడి మీద వేస్తాడు అర్జునుడు. భీముడేమి ఊరుకోడు, అంతకు రెండింతలు 150 బాణాల్ని కర్ణుడి మీద వేస్తాడు. అంతేకాదు కర్ణుడు ధనస్సును కూడా విరిచేస్తాడు. మరో విల్లు తీసుకుంటాడు కర్ణుడు, దాన్ని కూడా భీముడు నరికేస్తాడు. ఆ తర్వాత అతని సారథిని కూడా, ఎవరైతే కర్ణుడు సారథి ఉన్నాడో సారథిని కూడా చంపేస్తాడు. గుర్రాల్ని కూడా గట్టిగా కొట్టేస్తాడు. కొట్టేసిన తర్వాత ఇంకా కర్ణుడు చేసేది ఏమి లేక తన రథాన్ని దిగుతాడు. నేల మీద నుంచి భీముడితో యుద్ధం చేస్తుంటాడు. ఎలా ఒక ముందుగా ఒక గద తీసివేస్తాడు. ఆ గదను మధ్యలో ముక్కలు ముక్కలు చేసేస్తాడు భీముడు. ఆ తర్వాత కింది నుంచి, ఇప్పుడు కర్ణుడు కిందున్నాడు, భీముడు ఆ రథం మీద ఉన్నారు. వీళ్ళిద్దరికి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఇంతలో మళ్ళీ దుర్యోధనుడు ఏం చేస్తాడు, చిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, చిత్రయుధుడు వీళ్ళు దుర్యోధన తమ్ముళ్ళు. తన తమ్ముళ్ళని కర్ణుడిని రక్షించడానికి పంపిస్తారు. అలాగే కర్ణుడికి మరొక రథాన్ని కూడా పంపిస్తాడు. సో ఆ రథం రాగానే కర్ణుడు ఆ రథం ఎక్కేస్తాడు. కానీ ఇంతలో భీముడు దుర్యోధని తమ్ముళ్ళు ఎవరైతే ఇప్పుడు పంపించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ తలకాయలు ఎగరగొట్టేస్తాడు. సో తన కళ్ళ ముందే దుర్యోధన తమ్ముళ్ళని ఒక్కొక్కరిని భీముడు చంపుతుండడంతో కర్ణుడు ఇలా అనుకుంటాడు, ఛీ నాది ఓ బ్రతికేనా, ఏంటిది, నేను నా కళ్ళ ముందే రాజకుమారులందరూ కూడా చనిపోతుంటే ఇలా చూస్తూ ఉన్నాను, ఇప్పుడు నేనేంటో వీడికి చూపిస్తాను.